Hi friends, welcome to Jagan Village Drive. ఈరోజు అయితే మళ్ళీ లెఫ్ట్ సైడ్ టైర్ అయితే కొద్దిగా సౌండ్ అయితే వస్తుంది, ఓకేనా? రింగు కొట్టిస్తే మాత్రం అది కొద్దిగా అరిగేదాకా దిమాగ్ ఖరాబ్ అవుతుంది. ఎందుకంటే చూడండి, చూపిస్తాను. అమ్మో, తిరిగి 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 టైర్ దొబ్బుకొని దొబ్బుకొని చావాలి. చూడండి ఏ విధంగా అయితే తిరుగుతుందో. మన ఎత్తు పెట్టేదానికి ఏమీ లేనప్పుడు అయితే ఈ విధంగా పెట్టుకోవచ్చు. లెఫ్ట్ సైడ్ డౌట్ వస్తే రైట్ సైడ్ గడ్డ ఎక్కిస్తే అయిపోతుంది, రైట్ సైడ్ డౌట్ వస్తే లెఫ్ట్ సైడ్ ఎక్కిస్తే ఈ విధంగా అయితే సెట్ అవుతుంది మనకు, ఓకేనా? బేరింగ్ అయితే పోలేదు, మట్టి మాత్రం ఘోరంగా ఉంది అందులో. అయితే సాఫ్ చేయాలి, సాఫ్ చేయకుంటే మాత్రం ఇదైపోతుంది. ఒకసారి తీసి చెక్ చేస్తే అర్థమవుతుంది. మన దగ్గర ఎటువంటి ఐటమ్స్ లేకుండా ఎత్తు పెట్టడానికి ఇలా ఒడ్డు ఎక్కించి ఇలా చేస్తే అయితే మనకు సెట్ అవుతుంది. చూడండి, ఇటు సైడ్ ఎక్కిస్తే ఇటు సైడ్ పైకి వచ్చింది కదా టైరు, ఆ విధంగా అయితే సెట్ చేసుకోవచ్చు, ఓకేనా? నాకైతే మొన్న రైట్ సైడ్ బేరింగ్ వేసినాం కదా, ఈరోజు అయితే లెఫ్ట్ సైడ్ సౌండ్ వస్తుంది. అలాగే వచ్చేసి అందులో గ్రీసింగ్ చేయం కాబట్టి వాటర్ అవి పోతే మనకు ఇదైతే కాబట్టి చెక్ చేసిన సౌండ్ అయితే వస్తుంది, బేరింగ్ పోలేదు, సౌండ్ వస్తుంది. కాకపోతే మట్టి మొత్తం ఇరుక్కుపోయింది, అలా తీసి వేరే బేరింగ్ అయితే వేసిస్తే సరిపోతుంది అని అనుకుంటున్నాను. లోపల బేరింగ్ బేరింగ్ అయితే ఇప్పి చూస్తే అయితే అర్థమవుతుంది మనకు. ముంగటి బేరింగ్ అయితే పోలేదు, కాకపోతే చూస్తున్నారు మొత్తం మట్టి ఎట్లా జామ్ అయితే అయింది అది. ఎందుకంటే ఇవి చైన్ మిషన్ దాంట్లో పోసిన దాంట్లో అయితే చాలా దిగబడుతున్నాయి. దాని ద్వారా అయితే మొత్తం లైట్గా ఎంతైనా కొద్దిగా బండి ఇదైన కొద్దీ అయితే కాబట్టి చూడండి మొత్తం ఎంత ఇదవుతుంది అది. చూసినారా, బేరింగ్ అయితే పోలేదు కానీ మొత్తం జామ్ అయింది. మనం అప్పుడప్పుడు గ్రీసింగ్ చేస్తే బాగుంటుంది, కాకపోతే వీటికైతే మరీ ఘోరంగా వాళ్ళైతే అబ్బుకు హోల్ ఇవ్వాలి.
కవర్.
కాకపోతే వీళ్ళు అబ్బుకు నెప్పలు ఇస్తే బాగుంటుండే, నెప్ప ఇవ్వలేరు కాబట్టి ఇదైతే చాలా చాలా ఇబ్బందిగా అయితే అనుకోవచ్చు. అది చూస్తున్నారు కదా, గ్రీసింగ్ చేస్తే మాత్రం ఇప్పటికీ అది పోకపోతుండే. 2 4 బేరింగ్లు అయితే చేంజ్ చేసేసినారు. నిన్న అయితే 2 వేసాను, ఈరోజు అయితే వేసేస్తే అయిపోతుంది. ఇవి 2 వేసేస్తే చిన్నది పెద్దది. ఎందుకంటే మళ్ళీ ఆగిందనుకో చాలా నెత్తి ఖరాబ్ అవుతుంది. ఎందుకంటే పోయేదాకా కొట్టచ్చు, కొడితే నడుస్తుంది, ఒక రోజు 2 రోజులు అయినా నడుస్తుంది. కాకపోతే మొత్తం అబ్బు వలిగిందనుకో లేని తలకాయ నొప్పి కథం. అబ్బు వలిగితే ఏం లేదు, అలా మెటీరియల్స్ ఇట్లా వలిగినాయనుకో అబ్బు కట్ అయిపోతుంది. అలాగే నెక్స్ట్ కొత్త బేరింగ్ పెట్టేటప్పుడు కోన్ కూర్చో ఫ్రీగా వెళ్తుంది. అది వచ్చేసి ఇక అది అంతే, మన కింపిన్ కూడా ఎఫెక్ట్ అవుతుంది. కాబట్టి ముందుకు ముందే ఇది చేసుకుంటే బాగుంటుంది. ఏం లేదు, అనామ తీసి గ్రీసింగ్ పెట్టి పెట్టినట్టే ఉంది ఈజీగా అయితే. ఇది ఎవరికైనా ఏదైతే కొత్త స్టార్టింగ్ పోయిందా దాన్ని ముందే అబ్జర్వ్ చేసుకొని చేసేసుకోండి.
ఆది గల్లి కూర్చున్నాయి అనుకో, అది ఉన్నది మంచిగా లేకపోతే పరేష్ ఎత్తా నీళ్ళు నాంత మంచి అంత మంచిగా నాంత మంచిగా బెడక బెడక మంచిగా ఎత్తుంది.
ఆయిల్ సీల్ కూడా వేసుకోవచ్చు, అదే పాతది, కాకపోతే ఆయిల్ సీల్ కూడా చేంజ్ చేసుకోండి, ఎందుకంటే మళ్ళీ రిస్క్ అయితే ఉండదు.
అటు మీ మేడకి ఎత్తుంది సర్పంచులు అక్కడ సర్పంచ్ ముడుతున్నారు నీళ్ళు
చూసినా బేరింగ్ వేయడం అయితే చాలామందికి అయితే అర్థం అయిపోయే ఉంటుంది.
ఏనా గడ్డి బిడ్డి మంచిగా మొలుతుంది అయితే కదురుకా బెదురుకా.
అంత అందుకే ఇలా అటుగాడొస్తుంది.
కాకపోతే ఇది మనకు ఇలా మనకు సతాయించలేదు కాబట్టి ఫస్ట్ టైం కాబట్టి ఈజీగా వెళ్ళి వచ్చినాయి అన్నీ.
వేరే ఎక్కడ సర్పంచ్ ఎవరు ఆడుకో కేజీలు అక్కడ ఆడు ఎక్కాడు ఎవరు ఆడు సర్పంచ్
కొన్ని కొన్ని అయితే కోన్లు మాత్రం అంటే టైట్గా కూర్చుంటాయి.
ఇంకెక్కాడు.
పెద్దమ్మ నానిందిగా
ఇది కోన్ కూడా అంత టైట్గా లేదు కదా,
ఏ ఎక్కితారలే.
ఏం పోడా
నమ్మతు దానికి వచ్చేసింది టైర్కు.
నీ ముందున్నది నేను ఎంత పెంక నానిపిస్తాడు.
కొన్ని కొన్ని అయితే అస్సలు రావు ఆ విధంగా అయితే.
పెద్ద పెంక కలిసింది నీళ్ళు అలా అన్నీ నడుస్తుంది. నేను అంత 10 రోజులు నామాస పున్నమి రేపు ఎల్లుండి అంత 12 రోజులు ఆరి మురిగిపోతాను కూడా సరే బిల్లే ఎంత మంచి నాన్న మంచి నాన్న శివ కొయ్యకర్ర బేరక నాತು మురుగుతుంది.
పోలే.
ఇయ్యాల రేపు అయితే మంచి నీళ్ళు కలుపుతే.
మనం నిన్న అయిపోలేదా మొత్తం?
ఇంకున్నాయి.
ఇంకా రెండు మరి ఉన్నాయి. నీళ్ళు కలుపుతుంది కదా.
మా వడ్డీ ఎక్కకుండా చేసే కానీ మొత్తం.
ఏ ఒడ్లు ఖరాబ్ అవుతాయి. ఏమంటే ఎత్తా ఒడ్డుకు తుక్కు తుక్కు అవుతుంది.
ఎక్కిమంటే చంపుతాడు మొత్తం, లేపేయమంటే లేకపోతాడు. కానీ కాపాడుకోవాలి నువ్వు వస్తావు. ఒడ్డు మంచిగా ఉండాలా. ముందే రాయడు జారిందా నడుము ఇరుగుతుంది. మంది ఎత్తుకొచ్చుడు
నీకు నడపత్తు కానీ షాట అన్నిట్లలో ఉందంట నీ పర్ఫార్మెన్స్.
అన్నీ ఉండాలి మరి. అవు కాక గట్రా గట్రా. ఆగు పడేవాయింత.
అందరు నడిపిస్తారు. నేను చూడాల పని. నేను బేరింగ్ పోతే ఎట్లా దించుతుంది, ఎట్లా ఎట్లా. ఇది ఫస్ట్ మెయిన్. అసలు సింగిల్ డ్రైవర్ తర్వాత చేతు డ్రైవర్ ఫస్ట్ కింద ఏరా.
నాకు రావు కదా అని.
ఏంది మిషన్ నడిపిస్తుంది, ఇది నడిపి పడితే షాడో బండి నొక్కుతావు, అన్ని చేసి షెడ్ నువ్వు. ఇక్కడ చేనకు వచ్చే నమ్మకం లేదు. కానీ అత్తే మాత్రం చెప్పే అవసరం లేదు. ఇక టెన్షన్ ఉన్నది. ఇక యాడ ఏ ఇస్తుంది అని చెప్పే అవసరం లేదు.
చెప్తున్నా.
ఏ మీ సంఘం కదా మా పెద్ద చిన్న మాట లేదు.
లింగని.
ఇప్పుడు బాపు ఉంటే విడిచిపోతుంది మరి. అంటే ఈమె ఎట్లా మీ సంఘం ఎట్లా అవసరం ఉంటుంది. ఇక ఉన్న వరకు ఇచ్చినాక మళ్ళీ అడుగుతాడు కానీ అప్పుడు సాయంత్రం అన్నా పొద్దున తిటే ఉంటావు. అటు ఊరు మీద పెడతారు మేము. మరి క్యాష్ ధర వెతుకుంటారా, పోయి గన్ను వెతుకుంటారా? మరి కిరం ఉండాలి ఎవరికైనా క్యాష్ ధర కంపల్సరీ ఉండాలి. ఓడి లేకుండా సరే నువ్వు అయితే ఉండబడుతుంది ఊరు మీద. మంచి పట్లే, మంచి పట్లే, పాన పట్లే చూడు గట్టి.
గ్రీసింగ్కి ఎంత తీసుకున్నాడు?
ఉసుకే చూడద్దు, ఉసుకే ఉత్తి అయిపోయా. ఏం కడతావు బాపు ఇక పేరు కాదు.
కట్టద్దు అది.
అద్దా బురదలో కదా ఈ విషయం. మనం మన ఆపుతా మనకి నడుస్తుంది, ఖుషి వస్తుంది, మనీ వస్తుంది. నేను బేరింగ్లు కాపాడాలి.
రెడీ అయిపోయిందా పనిగా?
ఇంకేం పని చేసి టైం అన్నట్టు వెనక ముందు ట్రాక్టర్ చేస్తే
మాట్లాడతాడు గట్లనే. అడ్రకాళ్ళ బడ్రకాళ్ళ డౌట్ వచ్చిన ఇస్తుంది మళ్ళీ ఆగద్దు ఇక. పోలేవు, మొత్తం లూజులు ఇదే పీకినవి.
ఊగుతుంది జర. ఇక ముందే జాగ్రత్త, ఇక తీసి పడుతున్నాం. ఇక నడేసి పెట్టుకొని కూర్చుంటే దిమాగ్ ఖరాబ్ అవుతుంది మళ్ళీ. ఇప్పుడు తిరం మంచిగా తిరంగా అయితే పొద్దున పొద్దున సరే ఫస్ట్ బండి అంతా చూస్తున్నా కానీ 4 రోజులు నీళ్ళు అవుతుంది.
ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారుగా బేరింగ్ వేయడం అయితే చూపించాను.
ఓడెక్కుతా పిచ్చి కొట్టుకుంటా.
రెండు బేరింగ్లు అయితే చూపించాను. ఏదైనా ఈజీగా బండికి ఏదైనా ఈజీగా చేసుకోవచ్చు. కాకపోతే మన దగ్గర పానలు అన్నీ ఉండాలి, ఉంటే ఏ పనైనా ఈజీగా అయిపోతుంది.
కంటిన్యూషన్ తీసుకొచ్చినావా?
ఎక్సెల్ బేరింగ్ కడిగలు కూడా వేయచ్చు.
లిమిట్ అయిపోయింది మనసు చేసి.
నేను వేస్తా, ఎక్సెల్ బేరింగ్ కూడా వేస్తా. కాకపోతే మన దగ్గర అన్ని పానలు ఉండేవి కాబట్టి చాలా చాలా ఇబ్బంది అవుతుంది.
లిమిట్ ఉంటుందా దానికి? Size limit.